వంకాయ బజ్జీకి ముందుగా మనం పచ్చిమిర్చి, వంకాయలు అలాగే టమోటాలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అలాగే మొత్తం అంతా చూడండి వంకాయలు ఇలా కట్ చేసుకున్నాను. అందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి కదా. ఇలాగా గుంతగా ఉండేటువంటి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు వాటర్ తీసుకొని అందులోకి పసుపు వేసేసి ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలు మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేయడం మూలంగా వంకాయలు కలర్ మారకుండా అలాగే ఉంటాయి. చూడండి, ఇలాగే వేసిన తర్వాత ఇందులోకి మనము అలాగే పచ్చిమిర్చి కానీ వేసుకోవాలి. పచ్చిమిర్చి చూడండి, నేను కొద్దిగానే వేసుకున్నా, కానీ కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే వేసుకుని టమోటాలు దాదాపుగా ఒక 250 గ్రామ్స్ తీసుకున్నాను. పండుగ ఉండేటువంటి టమోటాలు తీసేసుకొని ఇప్పుడు పసుపు వేసుకున్నాను కదా, మొత్తం వేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించడమే. ఇలాగ మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. లో ఫ్లేమ్లో కాకుండా ఇది కంటిన్యూగా మీడియం ఫ్లేమ్లో ఉడికితేనే బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఉడికితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతాయి, అలాగే వాటర్ అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించినామంటే వాటర్ లెవెల్ కూడా డిక్రీజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఉడికేది కూడా మనకు బాగా ఉడుకుతాయి. మరీ అంత మెత్తగా కాకుండా మొత్తం వాటర్ ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. వాటర్ కొద్దిగానే ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ఇంకా వంకాయలు ఉడకాలి, ఇంకా గట్టిగా ఉన్నాయి చూడండి, ఇంకా ఉడకాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టుకోవాలి, పొంగకుండా చూసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా పొంగదు, టమోటాలు ఎక్కువ వేసినాం కాబట్టి పొంగదు. ఇలాగే మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. వాటర్ ఉన్నాయి చూడండి, వాటర్ దాదాపుగా అయిపోవాలి, కొద్దిగా ఉండేంత వరకు మనం ఉంచుకోవాలంతే. మొత్తం వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలాగ బాగా ఉడికిన తర్వాత ఇందులోకే కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను, అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఇప్పుడు మరి కాసేపు ఉడికిస్తాము. ఆ తర్వాత ఇందులోకే కాడలతో పాటుగా కొత్తిమీరని ఇలాగ తుంచి వేసుకోవాలి. ఇలాగ తుంచి వేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు కొత్తిమీరగానే ఉడికేలాగా మొత్తం ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ కూడా మొత్తం అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు కొద్దిగానే ఉంది చూడండి. ఈ వాటర్ని మనం సపరేట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని సపరేట్ చేసి మొత్తం అంతా ఎనుపుకోవాలి. మొత్తం అంతా ఎనిపేసుకొని మళ్ళీ తర్వాత మిగిలినటువంటి వాటర్ కూడా అందులోకి వేసేసుకోవాలి. చూడు, కొద్దిగానే ఉన్నాయి కదా. ఇప్పుడు సాల్టు, తర్వాత చింతపండు, కొత్తిమీర అన్నీ వేసుకున్నాము. అన్నీ కూడా మొత్తం కూరలోకి అంతా పట్టింటుంది కదా. ఇప్పుడు వంకాయలు కూడా మెత్తగా ఉడికినాయి చూడండి, వంకాయలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆ వాటర్ని వంచేసుకుందాము. వంచేసుకొని ఇలాగా మొత్తం ఎనుపుకోవడమే. ఎనుపుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన వాటర్ చూడండి కొద్దిగానే ఉండింది, ఆ వాటర్ కూడా అలాగే వేసేసుకొని అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ పచ్చి వేసుకుంటే ఉల్లిపాయలు చాలా బాగుంటుంది. పప్పులోకి, ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ ముద్దలోకైనా కూడా చాలా బాగుంటుంది. బాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మెయిన్ నేను వేసేటువంటి సీక్రెట్ ఏంటంటే పల్లీల పొడి. పల్లీల పొడి వేసుకుంటే టేస్టే అదిరిపోతుంది. చండు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాగా పల్లీల పొడి వేసి చూడండి ఇందులోకి. చిన్నప్పుడు ఇది మా నాన్న ఇలాగ నాకు వేసి చూపించినాడు. మా నాన్న చెప్పినటువంటి విషయం ఏదే. అప్పటి నుండి నేను ఇలాగే పల్లీల పౌడర్ వేస్తూ ఉంటాను. ఇలాగ వేసి మొత్తం అంతా కలిపేసుకుంటే చూడండి సూపర్గా ఉంటుంది. ఎవరికీ తెలియదు ఇందులో పల్లీల పౌడర్ వేసినట్టుగా కూడా కనిపించదు మనకు. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టుకోవడానికి కూడా ఆయిల్ కూడా కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేసుకొని ఇందులోకి పోపు దినుసులు వేసేసుకుందాం. మొత్తం అంతా ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అలాగే కరివేపాకు మొత్తం అంతా వేసుకుంటాను. అలాగే మినపప్పు, శనగపప్పు ఒక స్పూన్ వేసుకొని మొత్తం అంతా పోపు పెట్టేసుకోవడమే. చివరిగా కరివేపాకు వేసుకుందాము. మొత్తం ఇవన్నీ వేగిన తర్వాత చివరిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసేసుకొని మొత్తం అంతా మనం ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వంకాయ బజ్జీని ఇందులోకి వేసేసుకోవడమే. ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి కానీ వెల్లుల్లి జస్ట్ కొద్దిగా కలర్ మారేంత వరకు ఉంటే చాలు. ఇప్పుడు ఇలాగ మారిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసేసుకుందాము. ఫ్రెష్గా ఉండేటువంటి కరివేపాకు వేసుకుంటే మరీ బాగుంటుంది. ఇలాగా కరివేపాకు కూడా మనం ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి వంకాయ బజ్జీని ఇందులోకి వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా అన్నంలోకైనా, చపాతీలోకైనా, ముద్దలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ పచ్చి వేసుకున్నాం కదా ఉల్లిపాయలు కూడా మనం తినేటప్పుడు చాలా బాగుంటాయి. చూడండి, చూడడానికి కూడా మనం పల్లీలు వేసినట్టుగా, పల్లీలు పౌడర్ వేసినట్టుగా అస్సలు కనిపించదు. ఇలాగ మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. ఇలాగ చేసి ఎలాగ వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్రెష్గా ఉండేటువంటి వాటితో చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.